శ్రీ గణేశాయ నమః. దత్తాత్రేయం నమామ్యహం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేతు. మధురా నగరంలో ఉన్న కంసుడు ఒక ఆలోచన చేశాడు. ధనుర్యాగం చేద్దాం, నా మేనల్లుళ్ళు నందగోకులంలో ఉన్నారు, వాళ్ళ ఇద్దరినీ కూడా ఇక్కడికి పిలవాలి. ఎవరు పిలవటానికి పంపించాలి, ఎవరిని పంపించాలి వారి దగ్గరికి అనుకుంటే, ఆ ఉన్నాడుగా అక్రూరుడు నా స్నేహితుడు, నాయనా నీవు వెళ్ళి నా యొక్క మేనల్లుని తీసుకురా, ధనుర్యాగం చేస్తున్నాను మాస శివరాత్రి నాడు అభిషేకం చేసే సమయంలో అని చెప్పాడు. అప్పుడు అక్రూరుడు చాలా ఆనంద పొందాడు. భగవంతుడి యొక్క అనుగ్రహం కలిగితేనే మనం ఆయన దగ్గరికి వెళ్ళగలమే. ఎట్టి తపంబు చేయబడే ఎట్టి చరిత్రములు లబ్ధమయ్యనో ఎట్టి ధనంబు అర్హులకు ఈబడెనో తొలిపామునందు నా ఎట్టి వివేకహీనునకు ఆది మునీంద్రులు యోగ దృష్టులం పట్టగలేని ఈశ్వరుని బ్రహ్మమయున్ హరి చూడగల్గడెన్. బ్రహ్మస్వరూపంగా ఉన్న కృష్ణ భగవానుడి దగ్గరికి వెళ్ళాలి అంటే పూర్వజన్మలో ఏదో తపస్సో దానమో ధర్మమో చేసి ఉండాలి. పండితులు అందరూ కూడా భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని పొందాలి అనుకున్నట్లయితే వారి యొక్క పాదపద్మాలను ఆశ్రయించి ఉండాలి కదా. ఏది పుణ్యం చేసుకున్నానో, ఎంతో పుణ్యం చేసుకున్నాను కాబట్టి ఇటువంటి స్నేహితుడు ఉన్నాడా? భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని పొందింపచేయటానికి ఒక మిత్రుడు కంసుడు లాంటి వాడు ఉంటే చాలనుకున్నాడు అక్రూరుడు. భగవంతుణ్ణి చూద్దామన్న ఉద్దేశంతో వెళ్తున్నాడు. సూరులు తొల్లి ఏ విభుని శోభిత పాదనఖ ప్రభావళిం చేరి భవాంధకారములు చిక్కక దాటుదు అట్టి దేవునిన్ వైరముతోడనైనా గెలువన్ నను పంచి శుభంబు చేసే నిష్కారణమైన ప్రేమ ఇదే కంసుని బోలు సఖుండు కల్గుని. కంసుడు లాంటి సఖుడు ఉన్నాడా? ఎందుకని అంటే పండితులు కూడా స్వామి యొక్క పాదాలను పట్టుకున్నప్పుడు ఆ అందెలు మూపురం ఉన్నటువంటి ఆ రవ్వలు ఏవైతే ఉంటాయో ఆ గజ్జల వలన, ఆ యొక్క తేజ కాంతి పుంజము వలన పాపాలన్నీ కూడా తొలగింప చేసుకొని మోక్షానికి ఒక బాటగా భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని పొందుతున్నారే, అటువంటి స్వామిని నేను చూడటానికి వెళ్తున్నాను అని చెప్పాడు. ఇతడా కంసుని చేత పంపుబడినన్ హింసింపనే తెంచినాడు అతి దుష్టుండని చూచును. మరలా అనుమానం వచ్చింది.
కంసుడు పంపిస్తున్నాడు కదా దుర్మార్గుడు, వాడి బుద్ధి ఇతనికి కూడా ఉంది అని అనుకుంటాడేమో భగవంతుడు, నేను మంచివాడిని కాదేమో. అక్రూరుడు అనుకుంటున్నాడు, తన స్నేహితుడు దుర్మార్గుడు కదా, మేనల్లుడు దగ్గరికి పంపించేటప్పుడు మేనమామ యొక్క నిజస్వరూపం తెలుసుగా భగవంతుడికి. తన తల్లిదండ్రులను చెరసాలలో పెట్టాడే, చిన్నతనం నుంచే మమ్మల్ని చంపటానికి అనేక మంది రాక్షసుల్ని పంపిస్తున్నాడే, అతని సహవాసం చేసిన వాడు అతనిలాగానే ఉంటాడుగా అనుకుంటాడేమో అంటున్నారు. మనసులో అంతా భావం, భావన. ఇతడా కంసుని చేత పంపుబడిన్నను హింసింపనే తెంచినాడతి దుష్టుండని చూచును, సకల భూతాంతర్బహిర్మధ్య సంగతి డౌట తలపోసి నన్ను సుజనంగా చూచును. భగవంతుడికి తెలుసుగా మంచి చెడు లోపల బయట అంతా భగవంతుడు ఉన్నాడుగా. నా హృదయం ఆయనకి తెలిసినప్పుడు నన్ను చక్కగా మర్యాదగా ప్రేమగా కౌగలించుకుంటారు, రమ్మని కూర్చోమని చెబుతారు అనుకుంటున్నాడు. ఎట్టి ఉన్నతిగా వించునో ఏ క్రియం పలుకునో నా భాగ్యంబు ఎట్లున్నదో. ఆ నుదట మీద ఉన్నటువంటి భాగ్యం ఎలా ఉందో మనం ముందు భగవంతుని చూద్దామని వెళ్ళాలి అనుకున్నాడు. అలకభ్రాజితమై సుధాంసునిభమై హాస ప్రబోద్ధామమై జలజాక్షం వయ్యి కర్ణకుండల విదద్గంధమయ్యున్న ఆ జలజాతాక్షు ముఖంబు చూడకలుగన్ సత్యంబువో నాకు ఆవల దిక్కే గుచునున్న ఈ వన మృగవ్రాతంబు ఈ త్రోవలన్. క్రితం రోజు రాత్రిపూట చెప్పాడు కంసుడు. అక్రూరుడికి రాత్రంతా నిద్రపట్టలేదు. మర్నాడు ఉదయం బయలుదేరారు ఆరు గంటలకు. రాత్రి ఆరింటికి వెళ్ళాడండి. ఇక్కడ నందగోకులం దగ్గర నుంచి మధుర ఇదంతా కూడా దగ్గరగా ఉన్న ఒక పదిహేను ఇరవై కిలోమీటర్ లోపే ఉన్న భగవంతుడి యొక్క నామాన్ని స్మరిస్తూ స్మరిస్తూ భగవంతుడి యొక్క నామాన్ని స్మరిస్తూ తన్మయత్వంతో సిద్ధి పొందుతూ ఉండేవాడు. అంటే సమాధి స్థితికి వెళ్ళిపోయేవాడు. కొంత సమయానికి తెలివి తెచ్చుకుని మరలా మొదలకు ముందుకు ప్రయాణం అవుతూ ఉండేవాడు. అటువంటి భగవంతుడు, ఆ అందగాడు, ఆ క కమలదళాలు వంటి కన్నులు కలిగినటువంటి వారు, నెమలి పింఛాన్ని ధరించినటువంటి స్వామి, ఆ యొక్క చెక్కిళ్ళ మీద ఆ యొక్క ఈ కర్ణకుండలాలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క వెలుతురు పడి ఎంతో అందంగా సౌరుగా ఉన్నటువంటి స్వామి. మాపటి వేళ నేను చని మాధవు పాద సమీపమందు దండాపతితుండనైత అతడు ఆశుగకాల భుజంగ వేగ సంతాపిత భక్తలోక భయధారణమైన కరాబ్జమౌదలన్ మోపి హసించి నాకు అభయంబు కృపతోడుత ఇయ్యకుండునే. ఇప్పుడు బయలుదేరుతున్నాను కాబట్టి సాయంకాలానికి వెళ్తా. వెళ్తూ వెళ్తూనే స్వామివారి యొక్క దండాపతి పాదాల మీద పడిపోతాను. దండాపతితుండనై అతడు ఆశుగ కాలభుజంగ వేగా. కాలం అనేటువంటిది ఒక సర్పం లాంటిది కదా, నా యొక్క దోషాన్ని అంతా కూడా భగవంతుడు తీసేస్తాడు. ఆయన యొక్క చేతులతో నన్ను నెమ్మదిగా పైకి లేపి ఆశీర్వచనం చేస్తారు అంటున్నాడు. భక్తలోక భయదారణమైన కరాబ్జమౌదలన్మోపి హసించి నాకు అభయంబు కృపతోడు దయ్యకుండునే. స్వామి అనుగ్రహం నాకు ఉండదా? ఉంటుంది, తప్పకుండా ఉంటుంది. కర్మేతి హస్తయోహో గతిరితి పాదయోహో. పూర్వజన్మ సుకృతం ఉంది కాబట్టి ఇప్పటి వరకు భగవంతుడి దగ్గరికి వెళ్ళలేదు, కంసుడు పంపిస్తున్నాడు, వెళ్తున్నామంటే అదృష్టమే. ముందటగనే ఘన చందన కుంద కుటజతాల సాల కురవ కవటమాకందన్ నిందిత బల గోవిందన్ వికచారుణారవిందన్ బృందన్. ఈ విధంగా రథం మీద ఎక్కి అలా పయనం అవుతున్నప్పుడు అనేక చెట్లు, మల్లె చెట్లు, మొల్లె తాడి చెట్లు, మద్ది చెట్లు, చందనం చెట్లు, మర్రి చెట్లు, మామిడి చెట్లు ఇవన్నీ కూడా అలా ముందుకు వెళ్ళిపోతూ ఉన్నాయిటండి. ఆ వెళ్ళేటువంటి సమయంలో పక్షులన్నీ కూడా చక్కగా జంతువులన్నీ మృగాలన్నీ కూడా ఒక ప్రదక్షిణాకారంగా తిరిగి వెళ్తూ ఉన్నాయిటండి. అప్పుడు అనుకున్నారు, ఆహా శుభం కలుగుతుంది, కృష్ణుడి యొక్క అనుగ్రహాన్ని నేను పొందుతాను. అందుకనే శకున శాస్త్రం అంటారు. మనకన్నా సునామీ వస్తోంది అంటే పక్షులకే, మృగాలకి, జంతువులకే తెలుస్తాయి అన్నమాట. ఆ విధంగా మనకి శుభం కలుగుతోంది అంటే మనకి రామాయణంలో కూడా సీతారాములు వివాహం చేసుకుని వస్తున్న సమయంలో పరశురాముడు వచ్చేటప్పుడు కూడా ఆకాశంలో పక్షులు కూడా కొంచెం హడావిడి చేసినాయి. నాయనా ప్రదక్షిణంగా తిరిగినాయి కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదు అన్నారు. ఆ విధంగా భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని నేను కూడా పొందుతాను, పక్షులు, జంతువులు, మృగాలు అన్నీ ప్రదక్షిణంగా తిరుగుతున్నాయి అనుకున్నారు. అలాగా వెళ్తున్నప్పుడు అరణ్యంలో జలజాంకుశాది రేఖలు గల హరిపాదముల చొప్పగని మోదముతో పులకించి, ఆ వెళ్తున్నప్పుడు స్వామివారి యొక్క పాదాల కింద కృష్ణ భగవానుడు బలరాములు వారు కూడా అంతవరకు అరణ్యాలలో తిరుగుతూ గోవులను తీసుకుని వెళ్ళినప్పుడు వారి యొక్క పాద ముద్రలు ఆ యొక్క రస్తాలో ఆ రోడ్డు మీద ఉన్నాయిటండి. ఆ మట్టి మట్టిలో పాదాల యొక్క ముద్రలు ఉన్నాయి. వెంటనే ఆ రథం దిగాడు. ఆ పాదాలు ముద్రల దగ్గరికి వెళ్ళి స్వామికి నమస్కారం చేసి ఆ మట్టి వంటికి రాసుకున్నాడు, శిరస్సు మీద పెట్టుకున్నాడు. జలజాంకుశాది రేఖలు గల హరిపాదములు చొప్పగని మోదముతో పులకించి రథముడిగి అత్కలికన్ సంతోష బాష్ప కలితాక్షుండై.
చాలా ఆనందంతో ఆనందం కలిగి ఆ యొక్క రథం దిగి నమస్కారం చేసుకున్నాడు అక్రూరుడు. కనెన్ అక్రూరుడు ఈ విధంగా సాయంకాలం వేళకి గోకుల గోకులానికి వెళ్ళాడు. కనెన్ అక్రూరుడు పద్మనేత్రులన్ రంగద్గాత్రులన్ ధేనుదోహన వాటి గతులన్ అలంకృతుల ఉజ్జద్భాసుల పీతనీల నవీనోజ్వల వాసులం కుసుమమాలాధారులన్ ధీరులన్ వనితాకాముల కృష్ణదాముల కృష్ణరాముల జగద్వంద్య క్రమోద్దాములన్. పచ్చని వస్త్రం ధరించారు స్వామి. బలరాముడు నల్లని వస్త్రాలు ధరిస్తారు, కృష్ణ భగవానుడు పచ్చని వస్త్రాలు వేసుకుంటారు, ధరిస్తారు. తులసి మాలలు, మన్మథాకారంతో ఉన్నటువంటి స్వామి, నవకోటి మన్మథాకారంగా శతకోటి మన్మథాకారంగా ఉన్నటువంటి స్వామి ఆ పూలదండలు వేసుకున్నారు, ధీరులుగా ఉన్నారు. యువతలు కూడా, స్త్రీలందరూ కూడా స్వామిని చూచారు అంటే మన్మథాకార రూపంతో ఉన్న స్వామి యొక్క పాదాల మీద పడాల్సిందే స్త్రీలు ఎవరైనా సరే అనుకున్నాడు. వెంటనే స్వామి దగ్గరికి వెళ్ళి నమస్కారం చేశారు. కనివారల పాదములకు వినయంబున మ్రొక్కి భక్తి వివశుండగుచు తనువున పులకాంకురములు మునయంగా. ఎప్పుడోతే చూడకూడనిది చూశాము అంటే ఈ జన్మలో చూస్తామో లేదో అనుకుంటాం. మానస సైర మానస సరోవరం మౌంట్ కైలాసకి వెళ్తామా వెళ్ళము అనుకుంటాం. భగవంతుడి అనుగ్రహంతో ఆ యొక్క వెళ్ళామనుకోండి, మన దగ్గరలో ఉన్న తిరుమలకే వెళ్ళాలి అనుకుంటాం. ఈ సంవత్సరం కుదురుతుందో లేదో అనుకుంటాం. అదేవిధంగా మెట్లు ఎక్కుతూ ఉంటాం, కొండలు ఎక్కుతూ ఉంటాం. స్వామి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ యొక్క శరీరం అంతా కూడా తేలికగా అయిపోతుంది, మనసు ఆహ్లాదంగా ఉంటుంది, ఆ కంటి నుంచి ధార పడిపోతుంది. జరగనది జరిగింది అంటే ఎంత అదృష్టమో అంటూ భగవంతుడి యొక్క పాదాల మీద పడినప్పుడు స్వామి వారి యొక్క చేతులు శిరస్సు మీద ఆ అక్రూరుడికి అలా ఆశీర్వచనంగా చేసి ఆలింగనం చేసుకున్నారండి. ఆనంద బాష్పములన్నీ వచ్చినాయి. అక్రూరులైన జనుల వక్రగతింకాంచు భక్తవత్సలుడు అంత అక్రూరుడు కౌగలించను చక్రాంకిత హస్తతలము చూచి నరేంద్ర. ఎంత అదృష్టమో అనుకున్నాడు. అక్కడ క్షేమ సమాచారాలు మాట్లాడుతూ, జాగ్రత్తగా వచ్చావా మధుర నుంచి, ప్రజలందరూ బాగున్నారా, అదేవిధంగా మా ఇంటి పేరు వాళ్ళు పాలివాళ్ళు అంటారు కదా దాయాదులు, వాళ్ళందరూ కూడా బాగున్నారా, నీవు కుశలమే కదా, చుట్టాలందరూ కూడా క్షేమంగా ఉన్నారా, కుల బంధువులందరూ కూడా ఆనందంగా ఉన్నారా, మా మేనమామ కంసుడు కాస్త భయం లేకుండా ఉన్నాడా, నన్ను చూచి భయపడతాడా, నా నామాన్ని స్మరించంగానే భయపడుతున్నాడా అనే ఉద్దేశంతో కారాగారంలో మా నాన్నగారు మా అమ్మగారు ఉన్నారు, వారు ఎలా ఉన్నారు, వసుదేవులు దేవకి వాళ్ళు ఎలా ఉన్నారు అంటూ ఒక్కసారి మాట అడిగాడు భగవంతుడే అక్రూరుణ్ణి. శుభమే నీకు ప్రమోదమే సఖులకున్ చుట్టాలకున్ క్షేమమే అభయంబే ప్రజకెల్ల గోత్రజులకు ఆత్మానందమే మామ ముక్త భయుండే. మా మేనమామ కంసుడు కాస్త భయపడుతూ ఉంటాడు నా నామాన్ని వినంగానే. వసుదేవ దేవకులు తత్కారాగృహమందు మత్ప్రభవ్యాజ నిబద్ధులై బ్రతికిరే ప్రాణానిలోపేతులై. వారు చాలా కష్టాలు పొందుతూ ఉంటారు. నా యొక్క జీవన గమనము, నా పరిస్థితి, నా జీవితం, మేము ఇక్కడ ఉన్నాము, మా పరిస్థితి వారికి తెలిసిందా, వారు కొంచెం మనసు తేటపడిందా అంటూ ఉన్నారు. అటు ఉన్న సమయంలో అనేక రకాలుగా ముచ్చట్లన్నీ కూడా చక్కగా అక్కడ ఉన్నటువంటి చిన్ననాటి నుంచి జరిగినటువంటి కృష్ణ భగవానుడు ఎప్పుడైతే ఈ యొక్క యశోదా బిడ్డగా వచ్చారో అప్పటి నుంచి జరిగిన వృత్తాంతమంతా మధురా నగరంలో జరిగిన విషయాలన్నీ చెప్పారు. అప్పుడు తెలిసింది దేవకి వసుదేవుల పిల్లవాడే కృష్ణుడు అని నందుడు యశోద అనుకున్నారు. మనమందరం కూడా రేపు బయలుదేరి వెళ్ళాలి అని చెప్పారు మధురకు. మర్నాడు ఉదయం అందరూ చాలా ఉత్సాహంగా ఉన్నారు. అలా బయలుదేరి వెళ్తున్నటువంటి సమయంలో గోపబాలికలందరూ కూడా, అక్కడ ఉన్నటువంటి స్త్రీలందరూ కూడా మనల్ని దూరం చేసేస్తున్నాడు ఈ అక్రూరుడు, ఇతను క్రూరుడు, మా పాలిటి దైవం భగవంతుడు పరమాత్మ పరాత్పరుడు కోమల శ్యామల దివ్యధాముడు శ్రీకృష్ణస్వామి వారి నుంచి మమ్మల్ని దూరం చేస్తున్నాడే. అక్రూరుండని పేరు పెట్టుకొని నేడు అస్మన్ మనోవల్లభుండు చక్రిన్ మాకడ బాపి కొంచునరగం చర్చించి ఏ తెంచినాడు అక్రూరుండట క్రూరుడు ఇతడు నిజంబు అక్రూరుడే నేమి నిర్వక్రత్వంబున కృష్ణు పెట్టి తన త్రోవంబో విచారింపడే. వీళ్ళందరూ అనుకుంటున్నారు, ఆ ఊర్లో ఉన్నటువంటి గోకులంలో ఉన్న స్త్రీలందరూ కూడా ఒక పని చేద్దాము, ఆయన దగ్గరికి వెళ్ళి ఆ కృష్ణుడు రాడు, నువ్వు వెళ్ళిపో అని అనేక రకాలుగా చెబుదాం అనుకున్నారు. కానీ వాళ్ళ ఆటలు సాగలేదు. ఆ విధంగా పొద్దున పూట బయలుదేరి వెళ్ళారు. రథ రథ రథాన్ని అధిరోహించి కృష్ణ పరమాత్మ, బలరాముడు, అదేవిధంగా అక్రూరుడు కూడా బయలుదేరి వెళ్ళారు. అక్రూరుడు అక్రూరుడు నడుపుతున్నాడు రథాన్ని, వెనకాల బలరామకృష్ణులు కూర్చున్నారు, ఆ తోటి స్నేహితులు గోపబాలకులందరూ కూడా కూర్చున్నారు. ఆ ఊరిలో ఉన్నటువంటి రథాలుని చూస్తున్నారు. అంటే గోడ మీద పెంట హౌస్ అంటాం కదా, పిట్టగోడ అంటాం కదా, ఆ విధంగా మిద్దెల మీద డాబాల మీదకి ఎక్కి అయ్యో కృష్ణుడు వెళ్ళిపోతున్నాడు, ఆ పాదాల యొక్క గజ్జలు కనబడుతున్నాయి, ఆ వేణునాదం చేస్తున్నాడు, నెమ నెమలిపించం నాకు కనబడుతోంది అని అలా ముందుకు వెళ్తూ ఉన్న సమయంలో నాకు కనబడలేదే, ఆ గుర్రాల యొక్క పాదాల ఉన్న గిట్టెల మట్టి పైకి వచ్చింది, కృష్ణుణ్ణి నేను చూడలేకపోయాను అంటూ అనేక మంది స్త్రీలు అందరూ బాధ పొందుతూ ఉన్న సమయంలో యమునా నదీ తీరానికి వెళ్ళారండి. అలా దారి మధ్యలో యమునా నదీ తీరంలో అక్రూరుడు స్నానం చేద్దామనుకున్నారు. వారి ఇద్దరినీ కూడా బలరామకృష్ణులను రథంలో ఉంచారు. ఈయన బయలుదేరి స్నానం చేస్తున్న సమయంలో స్నానము చేసి చేసి అది చల్లని నీటను రామకృష్ణులన్ మానుగ చూచి వీరు రథమధ్యంబునన్ వసించుయున్న ఉన్నారు. ఈ నది నీటి లోపల ఎప్పుడు వచ్చిరటంచు లేచి మేధానిధి చూచెవారిని రథస్థులు భక్త మనోరథస్థులన్. అక్రూరుడు యమునా నదిలో స్నానం చేస్తున్నప్పుడు మునుగుతారు కదా ఎవరైనా స్నానం చేసేటప్పుడు, ఆ మునిగినప్పుడు నీటి లోపల బలరామకృష్ణులు కనబడుతున్నారు. మళ్ళీ పైకి లేవంగానే ఎదురుకుండా రథంలో కూర్చుని ఉన్నారు. ఈ లోపల ఉన్నారు, ఆ బయట కనబడుతూ ఉన్నారు. కంటిన్ మున్ను రథంబుపై జలములో కంటిన్, మొట్టమొదటగా నీటిలో చూశానా, తర్వాత రథంలో ఉన్నారా. క్రమ్మర కంటిన్ తొంటి రథంబు మీద ఇదే ఈ కళ్యాణ చారిత్రులే వెంటంతో చెరి రెండు దిక్కుల మనోవిభ్రాంతియో. ఇక్కడ కనబడుతున్నారు, అక్కడ రెండు పక్కలా కనబడుతున్నారు. నీటిలో నుండుట ఆశ్చర్యము చూతువంతు మరియున్ ఊహించి మగ్న అంగుడై. నదీ జలాలలో ఉన్నారు, బయట చూస్తే రథం మీద ఉన్నారు బలరామకృష్ణులు. అంతా భగవంతుడి యొక్క మాయ అనుకున్నారు. ఆ సమయంలో పోషిత బాంధవుండు యదుపుంగవుడా జలమందు కాంచె సద్భాషు సహస్రమస్తక విభాసిత భూషు అహీషు భూమి భృద్వేషు కృపాభిలాషు ప్రతివీరచమూ విజిగీషు నిత్య సంతోషు అరోషు నిర్దళిత దోషు అనేక విశేషు శేషు నిన్. చక్కగా భగవంతుడి యొక్క ఆదిశేషు యొక్క ఆ చుట్టలు, పాము చుట్టలు చుట్టుకున్నట్టుగా ఉన్న సమయంలో మధ్యలో కృష్ణ భగవానుడు విష్ణుమూర్తి రూపంలో లక్ష్మీదేవిగా పక్కన పాదాలు ఒత్తుకుతూ ఆ యొక్క రూపం అంతా కనబడుతూ ఉంది. దీన్ని గురువులు చెబుతారండి, ఈ యొక్క బుసలు కొడుతున్నట్టుగా. ఇది అనేక మంది గురువుల యొక్క అనుగ్రహంతోనే మనకి తెలుస్తూ ఉంటుంది. ఆదిశేషుణ్ణి చూస్తున్నారట. చివర్లో చూసారా, పాము బుస్స కొడుతున్నట్టుగా.
పోషిత బాంధవుండు యదుపుంగవుడా జలమందు కాంచె సద్భాషు సహస్రమస్తక విభాసిత భూషు అహీషు భూమి భృద్వేషు కృపాభిలాషు ప్రతివీరచము విజిగీషు నిత్య సంతోషు అరోషు నిర్దళిత దోషు అనేక విశేషు శేషు నిన్. ఆ యొక్క ఆదిశేషు బుసలు కొడుతున్నట్టుగా ఈ పద్యంలో పోతన్న గారు అద్భుతంగా చూపించారు అంట. ఎంత అదృష్టం అండి. అటువంటి పద్మనాభుడు ఆదిశేషువు మీద ఉన్నటువంటి ఆ పడగలు మీద ఉన్నటువంటి రత్నాలన్నీ కూడా ప్రకాశిస్తూ ఉన్నాయి. అటువంటి స్వామి అనుగ్రహం మాకు మీకు మనందరికీ కలగాలి. ఆ లోపల ఉన్నట్ట, లోపలికి వెళ్ళారు స్వామి. ఈ యొక్క అక్రూరుడు చూస్తున్నప్పుడు ఆ నీటిలో మునిగినప్పుడు ఎలా ఉన్నారు అంటే భగవంతుడు ఆ భోగి భోగ పర్యంక మధ్యంబున వల నొప్పు పచ్చని వలువవాని మేఘంబుపైనున్న మెరగు చందమున ఉరమున శ్రీదేవి ఒప్పువాని ముసురు తేటలు విప్ప ముఖ చతుష్కము గల తనయుడాడడి బొడ్డు తమ్మివాని కదలిన బహుపదక్రమ విశేషంబుల రవము చూపెడి నూపురలవాని జలజగర్భరుద్ర సనక సనందన సద్విజామర ప్రశస్యమాన చరితుండైన వాని సౌందర్య ఖనియైన వాని ఒక్క పురుషుని వర్యుని కాంచే. ఆదిశేషు మీద స్వామివారు పడుకున్నట్టుగా పాదాలు ఒత్తుతున్నటువంటి లక్ష్మీదేవిని ఆ యొక్క నాభి నుంచి బ్రహ్మగారు నాలుగు ముఖాలతో ఉండి సనక సనందన ఇటువంటి ఋషులందరూ కూడా ఆదిపురుషుణ్ణి పరమపురుషుణ్ణి చూచి నమస్కారం చేస్తూ ఉన్నటువంటి బ్రహ్మగారు, ఈశ్వరుడు, బ్రాహ్మణులు, అటువంటి ఋషులందరూ కూడా స్వామికి నమస్కారం చేసేటువంటి ఆ రూపాన్ని చూచారట. చూచి ఒక్కసారి వందనం చేసి శ్రీమానిని మానచోర శుభాకార వీర జగద్ధేతు హేతు ప్రకార సమస్తంబు సమస్తంగతంబై మహాలోల కల్లోల మహా మాలాకులాభీల పాథోనిధింకూలగా పాలకేలీగతింతేలి నారాయణాక్షం పటుఖ్యాతి శోభిల్లు నీ నాభి కంబు నీ నాభి కంజంబులో లోక పుంజంబులో పన్ను విన్నాని అయ్యున్న అంటూ అనేక రకాలుగా స్తోత్రం చేశారండి. స్వామివారి యొక్క నఖశిఖ పర్యంతం అండపిండ బ్రహ్మాండమంతా కూడా నిండి నిమిడీకృతమైనటువంటి కృష్ణ భగవానుడికి నమస్కారం చేశారు. అటువంటి స్వామి అనుగ్రహం మనందరికీ పొందాలి. ఆ విధంగా కృష్ణాష్టమి నాడు వందనం అంటే నమస్కారం చేసేటువంటి వారు అక్రూరుడే అన్నమాట. అటువంటి అక్రూరుడు చక్కగా స్నానం చేసి స్వామికి నమస్కారం చేసి ఆ విధంగా మధురా నగరానికి తీసుకువెళుతూ సాయంకాలానికి వెళ్ళారండి. ఆ వెళ్ళిన సమయంలో స్వామి మా ఇంటికి రండి, నీ యొక్క అనుగ్రహం మాకు కలగాలి అని ఈ యొక్క నందుడు నందకుమారుడైనటువంటి కృష్ణ భగవానుడిని అక్రూరుడు నమస్కారం చేసి, నా ఇంటికి విచ్చేయము నీ అంఘ్రి సరోజరేణు నికరము సోకన్, నా ఇల్లు పవిత్రం బగు శ్రీయుతని భటుని పెద్ద సేయం తగదే. మా ఇంటికి రండి, మీ ఆశీర్వచనం మాకు కావాలి, మీ పాదధూళి ఆ రజస్సు మా ఇంటిలో పడితే చాలు పావనమవుతుంది అంటే, ఇప్పుడు కాదు మరలా వస్తాను, నీ పోతే ముందు బయలుదేరి నీ ఇంటికి వెళ్ళు అన్నారు. అలాగా కృష్ణ భగవానుడు, బలరాములు వారు, ఆ గోపబాలకులు అందరూ కూడా మధురా నగరానికి వెళ్ళినటువంటి సమయంలో అక్కడ ఉన్నటువంటి పౌరకాంతులు స్త్రీలందరూ కూడా అనుకుంటున్నారు, నంద తపఃఫలంబు సుగుణంబుల పుంజము గోపకామిని బృందము నోము పంట. నందుని యొక్క కుమారుడు యశోదా పుత్రుడు ఎంత అదృష్టవంతుడు, ఇటు వస్తున్నాడు అంటూ అనేక రకాలుగా కృష్ణ భగవానుడిని కీర్తిస్తూ ఉన్నారు. మరలా ఆశ్చర్యపోతున్నారు, పూతని చంపారా? అదేవిధంగా యశోదాదేవి అన్నం పెట్టినప్పుడు ఆ నోరు తెరిచినప్పుడు కృష్ణ భగవానుడు అమ్మా తమ్ముడు మన్ను తిన్నాడు అని బలరాముడు చెప్పినప్పుడు నోరు తెరిచినప్పుడు ఆ లోక లోకాలన్నీ చూచినటువంటి చూపించినటువంటి భగవంతుడు ఈయనేనా అనుకుంటున్నారు. వీడటే రక్కసి విగత జీవగ చన్నుబాలు త్రావిన మేటి బాలకుండు, వీడటే నందుని వెలదికి జగమెల్ల ముఖమందు చూపిన ముద్దులాడు, వీడటే మందలో వెన్నలు దొంగిలి దర్పించి మొక్కిన దాపరీడు. వెన్న దొంగ కదా, ఆ విధంగా లీలలన్నీ చేశాడు, ఇతనేనా అనుకుంటున్నారు. భగవంతుణ్ణి చూస్తున్నారు అప్పుడే, ఆ సమయంలోనే, అంతకుముందు చూడలేదు. వీడటే ఎలయించి వ్రేతల మానంబు నూరులాడిన లోక సుందరుడు, వీడు లేకున్న పురము అటవీ స్థలంబు. భగవంతుడు ఉన్నటువంటి పురమే పురము, లేకపోతే పురము కూడా పట్టణం కూడా అరణ్యం అయిపోతుంది అనుకుంటున్నారు. వీని పొందని జన్మంబులు విగత ఫలము. భగవంతుణ్ణి పొందకపోతే, ఆయన నామాన్ని స్మరించలేకపోతే, ఆయన రూపాన్ని చూడకపోతే, ఆయన గుణగణములు వినకపోతే ఈ జన్మ వ్యర్థమైపోతుంది అనుకుంటారు. వీని పలుకని వచనంబు విహగరుతము, వీని చూడని చూడుకులు వృధలు వృధలు అంటూ అక్కడ ఉన్నటువంటి ఆ పట్టణంలో ఉన్నటువంటి మధురా నగరంలో ఉన్నటువంటి అందరూ కూడా చూస్తూ ఉన్నారట. ఆ సమయంలో నీ పాద కమల సేవయు నీ పాదార్చకులతోడి నెయ్యమును నితాంతాపార భూతదయమును తాపసమందారా.
నాకు దయసేయగదే. తపస్సు చేసేటువంటి వారికి కల్పవృక్షంగా ఉన్నాడు కృష్ణ భగవానుడు. స్వామివారి యొక్క పాదాలు పరిచర్యము చేస్తూ ఉండాలి, పాదాలని పూజిస్తూ ఉండాలి, నిరంతరము కూడా స్వామి అనుగ్రహాన్ని మనకి పొందాలి అంటూ అనేక రకాలుగా అక్కడ స్వామివారికి మాలలు అల అర్పించాడు. అదేవిధంగా వస్త్రాలన్నీ కూడా చక్కగా మంచి వస్త్రాలు ధరించారు. అక్కడ అరణ్యానికి నుంచి పట్టణానికి వచ్చినప్పుడు అక్కడ గోపబాలకులందరూ కూడా అక్కడ ఉన్నటువంటి డాబాలు, మిద్దెలు, జనులు, మనుషుల యొక్క మనస్తత్వాలు, వాళ్ళ యొక్క వస్త్రధారణ, తలపాగా ఇటువంటివన్నీ కూడా చూస్తూ ఆశ్చర్యపోతూ ఉన్నారు. అలా వెళ్ళినప్పుడు ఆ రోజు రాత్రి నిద్రపోతూ ఉన్నారు. అందరూ పడుకున్నారండి. కానీ భగవంతుడు మడుకు పట్టు పడుకోలేదు. బలరామకృష్ణులు ఇద్దరూ కూడా పడుకోలేదు. వారు కాస్తంత ఈ దాన్ని ఏమంటారంటే పాలతో కలిపినటువంటి అన్నాన్ని తిన్నారటండి. ఆరేయి గోపయుతులై క్షీరాన్నము కుడిచి రామకృష్ణులు మది కంసారంభమెరింగి ఇష్ట విహారంబుల అప్రమత్తులైయుండిరిటన్. కంసుడు ఎందుకు పిలిచాడు? చంపటానికి పిలిచాడు. కాబట్టి తన గోపబాలికలు స్నేహితులు కూడా వచ్చారు కదా, వాళ్ళని రక్షించాలి అంటే రాత్రిపూట జాగరణ చేయాలి. అప్పుడు సాయంకాలం పూట అస్తమిస్తున్నటువంటి సమయం కాబట్టి ఆ రాత్రంతా కూడా వారు నిద్ర లేకుండా కాపలా కాస్తూ ఉన్నారు. అటువంటి భగవంతుడి యొక్క అనుగ్రహంతో ఆ మధురా నగరానికి గోపబాలకులతో పాటు వెళ్ళి కంసుణ్ణి సంహారం చేసి తన యొక్క తల్లిదండ్రులను చూచి, అదేవిధంగా ఆ యొక్క తాతగారు ఎవరైతే ఉన్నారో ఉగ్రసేనుడికి పట్టాభిషేకాన్ని కూడా ఏర్పాటు చేశారు. అటువంటి భగవంతుడి లీలలు ఎంత అని మనం ఏం చెప్పగలం? ఒక హద్దు ఉంటుంది కాబట్టి భాగవతం ఒక మహాసముద్రం లాంటిది. ఓ పంచపాత్రో గంగాళమో చెంబో ఇలా మరి చెంబో తీసుకువెళ్తే ఎవరికి ఎంత కావాలంటే అంత తెచ్చుకుంటారు. ఏ పాత్ర తీసుకువెళ్తే అంతే వస్తుంది. కాబట్టి స్వామి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా మనకు ఉండాలని కోరుకుంటూ ఈ యొక్క కృష్ణాష్టమి నాడు అక్రూరుడి యొక్క వందనాన్ని మనం స్మరించాం, భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని పొందాం. స్వస్తి ప్రజాభ్యః.